అందరికీ నమస్తే అండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అధికారంలో ఉన్న ఆం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో సిట్ దర్యాప్తు కీలక దశలో ఉంది. దీనికి సంబంధించి మనం ఎప్పటికప్పుడు అప్డేట్స్ చెప్పుకుంటున్నాం. సో ఇక్కడ సిట్ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా ఉన్న వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేసింది. రాజకేశ్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు అండ్ ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు. అంటే అసలు వైసీపీ వాళ్ళు ఏమాత్రం ఊహించని పేర్లన్నీ బయటకు వస్తున్నాయి. ఇందులో అసలు సిట్ వీళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి కారణం ఏమిటి అనేది పూర్తి స్థాయిలో కోర్టులకి రిపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు ఎవరెవరిని ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకంటే లీగల్గా నిరూపించాలి. ఇప్పుడు అరెస్ట్ చేసి లోపలేసినంత మాత్రాన అయిపోయినట్టు కాదు, వాళ్ళు తప్పు చేసినట్టు కాదు, వాళ్ళ మీద అనుమానాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేశారు. ఇదిగో వీళ్ళు ఈ పాత్ర పోషించారు, ఈ కుంభకోణంలో వీళ్ళ పాత్ర ఇది, వీళ్ళ పాత్ర ఇది అని. సో ఉదాహరణకు చెవిరెడ్డి గారికి సంబంధించి అసలు చెవిరెడ్డి గారి పాత్ర ఏంటి, ఆయనేమో చాలా ఖచ్చితంగా చెప్తున్నాడు, చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు చెవిరెడ్డి గారు. అసలు మద్యానికి మా కుటుంబం చాలా దూరం, మా కుటుంబంలో మేము విలువైన వ్యక్తులను కోల్పోయాం మద్యం కారణంగా, కాబట్టి మేము అసలు మద్యం ముట్టుకోను నేను, అటువంటి మద్యం కుంభకోణంలో నేనెందుకు పాత్రధారిగా ఉంటాను, నన్ను కావాలని ప్రభుత్వం కక్ష సాధిస్తోందని చెవిరెడ్డి గారు పదే పదే చెప్తున్నారు. కానీ సిట్ ఆయన్ను అరెస్ట్ చేయడానికి పూర్తి ఆధారాలు కోర్టుకి ఇచ్చిందనమాట. అందులో ఆయన కాల్ డేటా రికార్డు, ఆయన సెల్ ఫోన్ టవర్ లొకేషన్స్, అలాగే ఆయన డివైజ్ లొకేషన్స్, ప్లస్ ఆయన స్టాఫ్, ఆయన టీం ఇచ్చిన కొన్ని వాంగ్మూలాలు, సో ముడుపులు ఏ విధంగా ఆయన ఎక్కడి నుంచి ఎక్కడికి మళ్లించారు అనేది పూర్తి ఆధారాలు, ప్రాథమిక ఆధారాలు, సాంకేతిక ఆధారాలు, అలాగే వాళ్ళ దర్యాప్తులో వచ్చిన శాస్త్రీయ ఆధారాలు కూడా కోర్టుకి ఇచ్చారు. ఉదాహరణకి సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికలకు సుమారుగా తొమ్మిది నెలల ముందు నుంచే చెవిరెడ్డి గారు దీనిలో యాక్టివ్ అయ్యారు. అంటే ఇప్పుడు వరకు ఓకే, రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు డబ్బులు సంపాదించారు. మరి డబ్బుని ఎన్నికల్లో అభ్యర్థులకు ఎలా చేర్చాలి, ఆ బాధ్యత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తీసుకున్నారు అనేది ఇక్కడ సిట్ గుర్తించిన అంశం. ఉదాహరణకు రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఒకటో తేదీన, అలాగే జూలై ఇరవై జూలై ఐదు అండ్ జూలై ఇరవై ఆరు తేదీల్లోనూ, ఆగస్టు పదకొండు అండ్ ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీల్లోనూ, సెప్టెంబర్ ఒకటి అండ్ సెప్టెంబర్ పన్నెండో తేదీల్లోనూ, అలాగే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు అండ్ ఫిబ్రవరి పదిహేడో తేదీల్లోనూ, అలాగే మార్చి, ఇలా ఈ తేదీల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తాడేపల్లి వచ్చి తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కు పక్కనే ఉన్న ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో flat number three one six అక్కడ ప్రణోయ్ ప్రకాష్ గారు ఈ మద్యం స్కామ్లో అత్యంత కీలక నిందితుడిగా ఉన్నారు. ఆయన ఈయన రాజ్ కేసిరెడ్డి గారికి సన్నిహితుడు. ఈ ముడుపుల వ్యవహారం అంతా కూడా ఆ అపార్ట్మెంట్లో చూసుకునే వాళ్ళంట, డీలింగ్స్ అన్నీ కూడా. అంటే హైదరాబాద్లో కం తీసుకునేవాళ్ళు, ఆ తీసుకున్నవి ఎన్నికల ఖర్చు ఎంతవరకు చేయాలి అదంతా కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఈ అపార్ట్మెంట్లో అట్టపెట్టెల్లో డబ్బులు స్టోర్ చేశారు అని సిట్ గుర్తించిందనమాట. సో ఇలా స్టోర్ చేసిన వాటిని ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆయన ఫోన్ ట్రాకింగ్ లొకేషను, అలాగే ఈ ప్రణోయ్ ప్రకాష్ ఆయన లొకేషను, ఆయన కాల్ డేటా రికార్డు, ఈయన కాల్ డేటా రికార్డు, వీళ్ళిద్దరూ రాజకేశ్ రెడ్డితో ఎప్పుడెప్పుడు ఎంతెంత మాట్లాడారు. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తన స్టాఫ్ని, తన దగ్గర డ్రైవర్గా పనిచేసిన వ్యక్తిని కావచ్చు, తన దగ్గర ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఏ విధంగా తీసుకొచ్చారు, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడికి పంపించారు అనేది సిట్ పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించి కోర్టుకి ఇచ్చింది. ఉదాహరణకు ఫిబ్రవరి పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేడు సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది కోట్లు ఆ ప్యాలెస్ అంటే ఆ అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఉంది కదా, అక్కడ నుంచి బయటకు తీసుకొచ్చి హైదరాబాద్లో ఎవరికో తరలించారంట, సారీ తిరుపతికి తీసుకువెళ్ళారంట. అలాగే తర్వాత మార్చి ఒకటో తేదీన కొంత అమౌంట్ అలాగే తీసుకువెళ్ళారంట. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్లకు తరలించారు. అంటే ఈ డబ్బు తరలింపులో, ఎన్నికలకు సంబంధించి డబ్బు తరలింపులో చెవిరెడ్డి గారు కీలక పాత్ర పోషించారు, దానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అందుకే మేము అరెస్ట్ చేశాము అని సిట్ కోర్టుకు చెప్పిందనమాట. ఇది సిట్ కోర్టుకు చెప్పిన అంశం నేను చెప్తున్నా. అయితే దీనిలో చాలా వ్యవహారాలు ఇంకా బయటకు రావాల్సినవి చాలా ఉన్నాయి. మొత్తం మూడు వేల ఐదు వందల కోట్లు అని సిట్ చెప్తోంది. లేదు లేదు అంతకన్నా ఎక్కువే జరిగే అవకాశం ఉంటుందని వాళ్ళు చెప్ వాళ్ళు దర్యాప్తు చేస్తున్న అంశాల ప్రకారం బయటకు వస్తుంది. సో కేవలం చెవిరెడ్డి గారైనా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థుల్లో ఇంకా ఎవరైనా ఈ ముడుపుల మరక అంటుకుందా అనేది కూడా తేల్చాల్సి ఉంది. ఇంకో నలుగురు ఎంపీ అభ్యర్థులు ప్లస్ ఇంకో నలభై మంది ఎమ్మెల్యే అభ్యర్థులకు కూడా ఈ డబ్బులే వెళ్ళాయి అని సిట్ అనుమానిస్తోంది. వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చారనుకోండి, విచారణకు పిలిచారనుకోండి, ఇదిగో మీకు డబ్బు వచ్చింది, మీ పలానా వ్యక్తి పంపించారు, సో మీకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అని అడిగారు అనుకోండి, ఇది పెద్ద ఒక రకంగా దేశంలోనే పెద్ద కుంభకోణంగా మారిపోద్ది అనమాట. అంటే మద్యంలో అవినీతి చేశారు, కుంభకోణం చేశారు అనేది ఎత్తు, దాన్ని ఎన్నికల్లో ఖర్చుకు వాడారు, ఎన్నికల్లో అభ్యర్థులకు పంచారు అనేది కొంచెం ప్రజలకు బాగా టచ్ అవుద్ది. అందుకే మద్యం కుంభకోణంలో జరుగుతున్న ప్రతి అంశం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో సిట్ కూడా అంత ఆషామాషిగా వెళ్ళట్లేదు. వాళ్ళ కాల్ డేటా రికార్డ్స్ కావచ్చు, వాళ్ళ లొకేషన్స్ కావచ్చు, వాళ్ళ గూగుల్ టేక్అవుట్లు అయితేనేమి అన్ని రకాల సాంకేతిక ఆధారాలు పట్టుకొని సిట్ నిర్ధారించుకొని కోర్టు, ఎందుకంటే కోర్టులు ఒకటికి వంద ప్రశ్నలు అడుగుతాయి. ఏమయ్యా మీరు ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు, మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, ఏమో రాజకీయ కక్ష సాధింపుతో అరెస్ట్ చేశారేమో నిజంగా వాళ్ళు చెప్తున్నట్టు, అది కాదు అని నిరూపించుకోవాల్సిన అవసరం సిట్కు ఉంది. సో అందుకు వెళ్తున్నారు. ఇది ఎంతవరకు వెళ్తుంది, ఎక్కడ ముగుస్తుంది అనేది కీలకమైన అంశంగా మారింది. చూద్దాం. Thank you.